నేనైతే మొదటిసారిగా మాల వేసుకుంటున్నానండి. ఎలా వేసుకుంటున్నానో ఒకసారి వీడియో అంటే మీకోసం కాకపోయినా నా కోసమైనా తీసుకోవాలనిపించింది. మాది యాదగిరిగుట్ట కాబట్టి యాదగిరిగుట్ట గుండం ద్వారా అంటే నది స్నానం చేయాలన్నారు. సో నది స్నానం అంటే మాకు వీలు కాదు కాబట్టి మేము గుండం దగ్గరికి వెళ్ళి ఇలా పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని ఇలా స్నానం ఆచరించాము. ఇంటికి రాగానే కథం ఇక పూజనైతే ప్రారంభించాలనుకున్నాము. ఇక అమ్మవారి ఫోటోకు నిమ్మకాయలు వేపాకులు పెట్టి మాలనైతే తయారు చేసుకున్నాము. సొంతంగా తయారు చేసుకోవడంలో బాగా అనుభూతి బాగుంటుంది నాకైతే అనిపించింది. అది మీకు ఏమో నాకు తెలీదు. ఇలా నిమ్మకాయలు పెట్టయితే మేము అంటే నిమ్మకాయలు శాంతికి ప్రతిరూపం అంట. అమ్మవారు కాస్త ఉగ్ర రూపస్తురాలు కాబట్టి నిమ్మకాయలు ఖచ్చితంగా పెట్టాలన్నారు. సో మేమైతే ఇలా దండలు ఇలా పెట్టేసుకున్నాము. అంటే మేము చిన్న ఫోటో తెచ్చుకున్నాము. మాకు వెళ్ళినంత చేసుకోవాలి కదా, మరి ఆడంబరంగా అంటే మేము చేయలేము. సో మేము చిన్నగా ఒక ఫోటో తీసుకొని ఆ ఫోటోకి సరిపోయేంత మాలనైతే ఇలా తయారు చేసుకున్నాము. అమ్మవారికి మాలనైతే ఇలా సిద్ధం చేసుకున్నాము. ఇక ఇంట్లో అన్నీ ఆచరించుకొని మాల వేసుకోవడానికి గుడికైతే వెళ్ళాము. అంటే గుడి అంటే మనకు ఊర్లో దుర్గామాతను నిలబెడతారు కదా, అక్కడికి వెళ్ళాము. అంటే మాల గురుస్వాములు కానీ లేదంటే అర్చకులు కానీ అంటే బ్రాహ్మణ్స్ మనకు అర్చకు అర్చన చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే వేయాలంట. మేము అక్కడికి వెళ్ళి గురుస్వాములతోని లేదా అంటే అర్చకులతోని మేము మాల వేయించుకోవడం కోసం వెళ్ళి అక్కడ పూజలో అయితే పాల్గొన్నాము. నిమ్మకాయల మాల అయితే మేము తెచ్చింది వేశారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నా చేతులతో చేసింది అమ్మవారి మెడలోకి వెళ్ళిందని నాకైతే చాలా అనుభూతి అనిపించింది. అంటే కండువా వేసుకుంటున్నారు వాళ్ళు. సో మేము మాలనైతే ఇలా ధరించాము. ఇప్పటి నుండి మేము భవానీ అని పిలవాలన్నారు ఎవరినైనా కూడా, లేదా మాత అని బోధించాలి సంబోధించాలన్నారు. నాతో పాటు మా చెల్లి కూడా మొక్కుబడి ఉంది. సో అందుకని తను కూడా మాల వేసుకుంటుంది. సో మేమిద్దరం అయితే ఇలా మాలలు అంటే నిండు మాలలు మేమైతే ధరించాము. ఇక మా అన్నయ్య మా వారికి అయితే అర్చకుడు ఇలా కండువా వేసి దీక్షను చేపట్టమ మాలలు వేసుకోగానే మెల్ల మెల్లగా ఇంటికి రాగానే ఇక్కడ ఇలా దీపం పెట్టుకొని మనం పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసుకోవాలి. నవరాత్రుల్లో మొదటి రోజు అయితే మేము ఇలా సంపూర్ణంగా పూజ అయితే పూర్తి చేసుకున్నాము.